దేశంలోని రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం పండుగ లాంటి వార్త చెప్పింది. ఈ మేరకు ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో Fertilizer Subsidy మూడు వేల కోట్లకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అన్నదాతలకు ఎరువులకు సరసమైన ధరలకు కొనుగోలు చేయగలిగేలా కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక అంతర్జాతీయ ఎరువుల మార్కెట్ హెచ్చుతగ్గులకు అనుగుణంగా కూడా ధరలను సమతుల్యం చేయటం, డిఏపి వంటి ఎరువుల రీటైల్ ధరను కాపాడటం ఈ సబ్సిడీ ప్రధాన లక్ష్యమని సమాచారం. ముఖ్యంగా ఎరువుల సబ్సిడీ రైతులకు నిరంతరం అందుబాటులో ఉండనుందని, ఇక దీనివల్ల ఎరువులు, ఆహార భద్రత, వ్యవసాయ వృద్ధికి మద్దతును ఇవ్వనున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంలో దేశంలోని పద్నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది రైతులకు ప్రత్యక్షంగా లబ్ధి చేకూరనుంది. ఈ విధంగా కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక Fertilizer సబ్సిడీకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు వేల కోట్ల సబ్సిడీకి కేబినెట్ అనుమతి ఇచ్చింది. ఇక రైతులకి ఎరువుల విషయంలో కూడా ఏదైతే మార్కెట్లో ఒక అస అసతం అసమూల్యత ఉంటుందో, ఒకరోజు కొన్ని రోజులేమో ఎరువులు ఎక్కువ ధరకు లభించడం, మరికొన్ని రోజులేమో సరసమైన ధరకు లభించడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకేసారి డిమాండ్ పెరిగినప్పుడు కూడా డిఏపి కానీ వీటి ధరలు కానీ ఆకాశాన్ని అంటుతున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఇలాంటివన్నీ కూడా మార్కెట్లో నియంత్రించి అన్ని వేళలో కూడా ఒకే రకమైన ధరకు, సరసమైన ధరకు కూడా లభించే విధంగా కూడా ఈ మూడు వేల కోట్ల సబ్సిడీకి కేబినెట్ అనుమతి తెలిపింది. మరి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కూడా మా ప్రతినిధి వెంకట్ని అడిగి తెలుసుకుందాం. వెంకట్, ఈ సబ్సిడీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్ గత కొంతకాలంగా కూడా ఎరువుల అంశంలో ఎరువుల అంశంలో రైతులు కాస్త ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఎక్కడైతే రాష్ట్రాల్లో దొరికే ఎరువులకు సంబంధించి అధిక ధరలకు కొనాల్సి వస్తుంది. ప్రైవేట్ ఏజెన్సీల దగ్గర కానీ లేకపోతే ఫెర్టిలైజర్ షాపుల వద్ద కానీ కొంటే భారీ ధరలకు కొనాల్సి వస్తుంది. దీనివల్ల వ్యవసాయ పెట్టుబడి అనేది భారీగా పెరిగిపోతుంది. దానికి తోడు పురుగు మందుల ధరలు ఇవన్నీ కూడా భారీగా ఉండటం, దానికి తోడు అంటే వేసే వ్యవసాయానికి తక్కువ వేసే వ్యవసాయం కంటే కూడా పెట్టుబడి పెరిగిపోయే పరిస్థితి ఉంది. దీనితోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తాజాగా అంటే రైతులకు పెట్టుబడి వ్యయాన్ని తగ్గించే దిశగా కూడా అడుగులు వేస్తుంది. ఇప్పటికే పిఎం కిసాన్ యోజన, అలాగే రాష్ట్రాల్లో రైతు భరోసా తరహా కార్యక్రమాలు, అన్నదాత సుఖీభవ తరహా కార్యక్రమాలు ఇవన్నీ కూడా అమలు చేస్తూ వస్తున్నారు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు. ఇక ఇప్పుడు ఎరువులకు సంబంధించి సబ్సిడీ విషయంలో కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేకూర్చే అంశంగానే చెప్పాలి. దీని ద్వారా డిఏపి, అలాగే యూరియా కానీ, అలాగే మరికొన్ని ఏవైతే ఎరువులు ఉంటాయో, ఫెర్టిలైజర్స్ ఉంటాయో, వీటన్నిటికి సంబంధించి ధరలు తగ్గే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా అంటే రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై ఒకటి నాటికి దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఆ సమయానికి పూర్తిగా ఫెర్టిలైజర్స్ ను మరింత తక్కువ ధరకు అందించే లక్ష్యంలో భాగంగా తాజాగా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏవైతే డిఏపి ధర పదమూడు వందల యాభై నుంచి భారీగా తగ్గనుంది. అలాగే అటు యూరియా ధర కూడా రెండు వందల ఇరవై నాలుగు నుంచి కూడా రెండు వందల ఇరవై నాలుగు రూపాయలకు అందించే అవకాశం ఉంది. ఇక రాష్ట్రాల్లో యూరియా కొరతను పెంచేందుకు, యూరియా కొరతను తగ్గించేందుకు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇప్పటికే కొన్ని చోట్ల యూరియాకు సంబంధించి కొన్ని పరిశ్రమలను కూడా ఏర్పాటు చేసే దిశగా కూడా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఈ మూడు వేల కోట్ల సబ్సిడీ ఏదైతే ఉందో ఇది మొత్తం దేశవ్యాప్తంగా కూడా అమలు కానుంది. ముఖ్యంగా ఖరీఫ్ సీజన్ కు ఇది ఖచ్చితంగా మేలు చేకూర్చే అంశంగానే చెప్పుకోవాలి. ఫెర్టిలైజర్స్ కే కాకుండా ఇతర పురుగు మందులకు సంబంధించిన అంశంలో కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు రైతులకు రాష్ట్రాలు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు కాస్త మేలు చేకూర్చే దిశగానే అడుగులు వేస్తుంది.
వెంకట్, ఈ సబ్సిడీ అనేది కేవలం ఇప్పుడు కెమికల్తో కూడిన ఫెర్టిలైజర్స్ వరకేనా, లేకపోతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వీటికి కూడా ఈ సబ్సిడీ అనేది ఉంటుందా?
ఆర్గానిక్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ముందు నుంచి కూడా ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే సేంద్రియ ఎరువులను ఎక్కువగా వాడాలి అంటూ కూడా రాష్ట్రాల్లో ఎక్కువగా ప్రచారం చేసే పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రులు కానీ, అలాగే కేంద్ర మంత్రులు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్రాల్లో వాడేటువంటి ఎరువులను తగ్గించి ఇటీవల మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చూసాం, ఆంధ్రప్రదేశ్ లో ఏ యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, ఇప్పటికే దేశంలో ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో ఉందని కూడా చెప్పారు. అలాగే కాబట్టి దీనికి సంబంధించి సేంద్రియ ఎరువులను ఎక్కువగా వాడితే అంటే వచ్చే ఆరోగ్య సమస్యలు కానీ, అలాగే పంటల ఎగుమతి, పంటల దిగుమతి ఇవన్నీ కూడా పెరిగే అవకాశం ఉందనేది ప్రచారం చేస్తూ వస్తున్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ కానీ, అలాగే రాష్ట్రాలకు సంబంధించి వ్యవసాయ శాఖలు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మొత్తం అన్ని రకాల ఎరువులకు ఏదైతే సేంద్రియ ఎరువులైనా సరే, కెమికల్స్ ఆధారిత ఎరువులైనా సరే, డిఏపి కానీ లేదంటే ఇటు వేప పిండి తయారు చేసే ఎరువులకు సంబంధించి కూడా ఈ నిర్ణయం అమలు కానుంది. మొత్తం కూడా ఎరువులన్నీ తక్కువ ధరకు అందించే దిశగా కేంద్రం ఈ సబ్సిడీని అమలు చేయనుంది.
Right, thanks for the details Venkat. ఇక ఫర్టిలైజర్ సబ్సిడీకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక ఈ మేరకు కూడా మూడు వేల కోట్ల సబ్సిడీ అయితే ఇప్పుడు రైతులందరికీ కూడా ఇప్పుడు రానుంది. అంటే మొత్తం కూడా ఈ మూడు వేల కోట్ల సబ్సిడీ ద్వారా కూడా దేశం మొత్తం మీద పద్నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది రైతులైతే ప్రత్యక్షంగా కూడా లబ్ధి పొందనున్నారు. ఇక నిరంతరం కూడా మార్కెట్లో ఒక హెచ్చు తగ్గులు అనేవి కూడా ఉంటూ ఉన్నాయి. ప్రధానంగా కూడా కొన్ని పురుగు మందులు కానీ, కొన్ని యూరియా కానీ, పంట పంట పొలాలకి బలాన్ని ఇచ్చే మందులు ఏదైతే ఉంటాయో, దిగుబడిని అధికం చేసే మందులు, అవి కొన్ని సందర్భాలలో కూడా మార్కెట్లో యూరియా యూరియా కొరతను మనం ఈ మధ్య కాలంలో చూసాము. అలాంటప్పుడు ఏమవుతుందంటే బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోవటం కొన్ని మందులు, లేకపోతే అదే మందుని ఎక్కువ ధరకి ఆ డిమాండ్ మేరకు ఆ డిమాండ్కు తగ్గట్లుగా కూడా ఎక్కువ ధరకు అమ్మటం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇలాంటివి ఏవి చోటు చేసుకోకుండా కూడా ఇప్పుడు ఈ మూడు వేల కోట్ల సబ్సిడీ కూడా దోహదపడనుంది. దీనివల్ల ఏంటంటే ఏవైతే మందులు ఒక నియంత్రణ అనేది ఉంటుంది మార్కెట్లో, మందు ధర ఆ మందు సామాగ్రి కూడా ఒకే ధరకు అన్ని వేళలా కూడా ఒకే ఒకే ధరకు కూడా లభించే అవకాశం అయితే దీనివల్ల ఉంటుంది. దేశంలోని రైతన్నలకు మేలు చేకూరే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఇటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో Fertilizer Subsidy మూడు వేల కోట్లకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అన్నదాతలకు ఎరువులను సరసమైన ధరలకు కొనుగోలు చేయగలిగేలా కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా ఇప్పుడు తెలుస్తూ ఉంది. అయితే అంతర్జాతీయ ఎరువుల మార్కెట్ హెచ్చుతగ్గులకు అనుగుణంగా ధరలను సమతుల్యం చేయటం, డిఏపి వంటి ఎరువులు రీటైల్ ధరలను కాపాడటం ఈ సబ్సిడీ ప్రధాన లక్ష్యంగా సమాచారం. ముఖ్యంగా కూడా ఎరువుల సబ్సిడీ రైతులకు నిరంతరం అందుబాటులో ఉండటం వల్ల ఎరువులు, ఆహార భద్రత, వ్యవసాయ వృద్ధికి కూడా ఇప్పుడు మద్దతు లభిస్తుంది. ఈ ఇది కూడా ఊతమివ్వనుంది. ముఖ్యంగా కూడా ఈ నిర్ణయం వాళ్ళందరికీ కూడా ఊతమిస్తుంది. దీనివల్ల కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంతో దేశంలోని పద్నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది రైతులైతే ప్రత్యక్షంగా లబ్ధి పొందనున్నారు.